ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఆద్య శ్రీను సంతోషంగా ఇంటికి చేరుకొని జానకికి జరిగిందంతా చెప్తారు. పెద్దమ్మ, మనమేమీ తప్పు చేయలేదని పెదనాన్న తెలుసుకున్నారు. ఇప్పుడు అందరం సంతోషంగా ఉండొచ్చు. పెద్దమ్మ, బొట్టు లేకుండా మీరు అస్సలు బాగోలేదు, ఉండండి బొట్టు తీసుకుని వస్తాను అని అంటుంది ఆద్య. ఆగమ్మ ఆద్య, మీ పెదనాన్నకి నేను తప్పు చేయలేదని తెలిసింది, నా మీద కోపం పోయింది. కానీ నాకు మాత్రం కోపం అలాగే ఉంది. ఈ పసుపు కుంకుమల కోసం ఎన్నో వ్రతాలు పూజలు చేశాను. కానీ ఆయన మాత్రం నా పసుపు కుంకుమలని తనే స్వయంగా తీసుకుని వెళ్ళిపోయారు. అలాంటి మనిషి మీద నాకు కోపం ఇంకా ఉంది అని అంటుంది జానకి. ఇక శ్రీను ఆద్య జానకి మాటలకి బాధపడతారు. ఇంతలో రామలక్ష్మి అలాగే శౌర్య అక్కడికి చేరుకుంటారు. రామలక్ష్మి ఆద్యని చూడగానే, ఇదంతా నీ వల్లే వచ్చింది ఆద్య అని అంటుంది రామలక్ష్మి. ఆపురామా, ఇంకా నీకు నిజం తెలియక ఆద్యని అపార్థం చేసుకుంటున్నావు అని అంటారు. ఇక శ్రీను, ఏంటి బావా ఏమని తెలుసుకోవాలి, అమ్మ ఇలా అవడానికి కారణం ఈ ఆద్య కదా అని అంటుంది రామలక్ష్మి. ఇలాగే మావయ్య కూడా అపార్థం చేసుకుని అత్తయ్య బొట్టుని తీసుకున్నారు. ఇప్పుడు అత్తయ్య ఎంత బాధపడుతున్నా అటు మామయ్య ఎంత బాధపడుతున్నా వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయలేకపోతున్నాము అని అంటారు శ్రీను. ఇక శౌర్య అడుగుతారు, చెప్పు బ్రదర్ ఏమైంది అని అడుగుతారు. జరిగిందంతా చెప్తుంది ఇక ఆద్య. అంటే అమ్మా నువ్వు తప్పు చేయలేదు కదా, తప్పు చేయలేదు కదా, నన్ను క్షమించు ఆద్య, నన్ను క్షమించు అని చెప్పి రామలక్ష్మి పరుగు పరుగున ఆద్య దగ్గరికి వచ్చి చేతులు పట్టుకుంటుంది. చూడు రామా, ఇలా మనకు మనం ఒకరం అపార్థాలు చేసుకోవడం వల్ల ఇతరులకి లోకుమయ్యాము. కానీ దీని వెనకాల ఒక ఆడ మనిషి ఉంది. తనని పట్టుకుంటే మన కుటుంబం అంతా సంతోషంగా ఉండొచ్చు. ఎందుకంత పగ పెట్టుకుంది అన్నది తెలుసుకోవాలి అని అంటుంది ఆద్య. తప్పకుండా రామా, తప్పకుండా అమ్మ నన్ని కలపాలి. అమ్మ మళ్ళీ పసుపు కుంకుమలతో కలకల్లాడాలి. ఈ ఇంటిలో మనందరం సంతోషంగా ఉండాలి అని అంటుంది రామ. దూరంగా ఇదంతా వింటున్న ఆష్మితకి కుళ్ళుగా అనిపిస్తుంది. ఏంటి అన్ని తప్పులు అందరికీ తెలిసిపోయానన్నమాట, అంటే ఇంక మీరు సంతోషంగా ఉంటారు, సంతోషం తర్వాత శోభనం పెట్టుకుంటారు. నేనెలా చేస్తాను? ఇక్కడికి నేను మారువేషంలో జెన్నీ ఆంటీగా వచ్చాను. నన్ను నువ్వు తక్కువ అంచనా వేయొద్దు. ఆ ప్రవళిక నిజం చెప్పాలంటే ఇలా దొరకకుండా తప్పించుకుంటుంది. ఒకవేళ దొరికితే ఆ ప్రవళికనే ఈ కుటుంబంపై పగ పెట్టుకుందని చెప్పి నేను చెప్పాల్సి వస్తుంది అని చెప్పి, అమ్మో ఇంతకీ ఆ ప్రవళికకి వీళ్ళ కుటుంబం అంటే ఎందుకంత కోపం? అవునులే, నాలాగా ప్రేమ విఫలమై ఉంటుంది అని అనుకుంటుంది ఆష్మిత తన మనసులో. ఇది ఇలా ఉండగా ప్రవళిక కోపంతో రగిలిపోతూ, అమ్మో ఆ ప్రభాస్ గాడు నా పేరు చెప్తే రఘు ముందు నేను దొరికిపోయేదాన్ని. అప్పుడు నా పగ ఎలా చల్లారుతుంది? ఈసారి వాళ్ళని వీళ్ళని నమ్ముకుంటే పని కాదు, నేనే రంగంలోకి దిగుతాను. ఆ జానకిని శాశ్వతంగా రఘుకి దూరం చేస్తాను. ఎలా చేస్తాను అన్నది సస్పెన్స్. ఆ చేసేది రఘు మీదికి నెట్టేస్తాను. శాశ్వతంగా పెళ్ళం చచ్చి జైల్లో జీవితాంతం చిప్పకూడు తినాలి రఘు. అప్పుడే ఈ పగ చల్లారుతుంది అని చెప్పి అన్నట్టు ఆద్య తక్కువది కాదు, ఖచ్చితంగా ఒక ఆడ మనిషి ఉందని కనిపెట్టింది, అది నేనే అని అనుకుంటే ఇక నన్ను అందరి ముందు దోషిగా నిలబెడుతుంది. అంటే ముందు ఆద్య పని పట్టాలి అని చెప్పి అనుకుంటుంది ప్రవల్లిక. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి సంతోషంగా శౌర్య దగ్గరికి వస్తుంది. రామ, నిజం చెప్పాలంటే ఆద్య నువ్వు కలిసిపోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆద్య మన కోసం ఎన్నో కష్టాలు పడింది. మాకు ఆద్య తప్పు చేయలేదని తెలుసు, నువ్వే అపార్థం చేసుకున్నావు, ఇప్పుడు నిజం తెలుసుకున్నావు కదా అనగానే, అవును సార్, ఎందుకంటే ప్రాణం కంటే ఎక్కువగా నన్ను చూసుకున్న ఆద్యని అపార్థం చేసుకున్నందుకు సిగ్గుపడుతున్నాను. కానీ అమ్మా నాన్నని కలపాలి అని అంటుంది. తప్పకుండా సరే, నువ్వు ఆద్యతో మాట్లాడి చాలా రోజులైంది, వెళ్ళి మీ ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకోండి అనగానే, సరే సార్ మీరు స్నానానికి వెళ్ళండి అని అంటుంది. ఇక రామా, ఇక శౌరి సార్ స్నానానికి వెళ్తారు. టవల్ మర్చిపోవడంతో రామా రామా అని పిలుస్తున్నా పాపం రామా బయట ఉండడంతో అసలు వినిపించదు. ఇంతలో హాష్మితకి వినిపిస్తుంది. అమ్మో, ఇప్పుడు టవలు ఆ రామలక్ష్మి ఇస్తే బాత్రూంలో రొమాన్స్ చేసుకుంటారు. ఆ అవకాశం నేను ఎందుకు ఇస్తాను? ఇక్కడ వీళ్ళిద్దరినీ విడదీసే కార్యక్రమానికే నేను వచ్చాను కదా, ఆ టవల్ నేనే ఇస్తాను అని చెప్పి ఇక పిల్లిలాగా తనే టవల్ ఇస్తుంది. ఏంటి రామా, నా దగ్గర టవల్ ఉంది అని అంటారు ఇటువైపు శౌర్య. మరి ఎందుకు అని గొంతు మార్చి అంటుంది. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నాం కదా అందుకే అని అంటారు శౌర్య. అమ్మో, నేను అనుకున్నదే అనుకున్నట్టు చెయ్యకపోతే వీళ్ళిద్దరూ బాత్రూంలోనే పని కానిచ్చేస్తారు. ఇదిగో టవలు, అమ్మ పిలుస్తుంది అని అంటుంది. అయ్యో అత్తయ్య ఆద్య మాట్లాడుకుంటున్నారు, వాళ్ళిద్దరూ సీరియస్గా ఏదో మాట్లాడుకుంటున్నారు, రా రామా అని అంటూ ఉంటారు. అమ్మో నేను ఇప్పుడు ఎలా అని చెప్పి టవలు ఇక డోరు ఓపెన్ చేసి కొంచెం కొంచెంగా ఇస్తుంది. ఒక్కసారిగా శౌర్య సార్ రామలక్ష్మి అని లాగబోతూ ఉండగా ఇంతలో ఆద్య సార్ పిలుస్తున్నారు అని చెప్పి రామలక్ష్మి పరుగు పరుగున వచ్చి టవల్ అనేది ఇవ్వబోతూ ఉండగా ఇక ఆష్మిత టవల్ని వదిలేస్తుంది. కరెక్ట్గా వదిలేసి ఆ రూమ్లోనే దాక్కుని చూస్తూ ఉంటుంది. ఇంతలో రామలక్ష్మి రావడంతో శౌర్య సార్ ఒక్కసారిగా రామలక్ష్మి మీద పడిపోయి బెడ్ పైకి దొర్లుతారు. ఈ కాష్మిత ఇదేంటి దగ్గరుండి వీళ్ళకి కార్యక్రమం చేసేటట్టున్నాను ఛీ అని అనుకుంటుంది. ఇక రామలక్ష్మిని అలాగే చూస్తూ ఉంటారు శౌర్య సార్. సార్ నా మీదున్నారు అనగానే, ఏంటి రామా దీనికోసమే కదా ఇంత ప్లాన్ వేశాను అనగానే, నిజంగా మీరు ప్లాన్ వేశారా, మీరు ఎవరో లాగితే పడిపోయారా అని అంటుంది. ఎవరూ లాగడం కాదు, ఇలా జరగాలని ఆ దేవతో చేసింది అని అంటారు. ఏంటి సార్ మీరు ఇలా కూడా మాట్లాడతారా అనగానే, చూడు రామా, నీ అందాన్ని నేను ఎప్పుడో ముగ్ధున్నైపోయాను, నువ్వు నా భార్య అవ్వడం నా అదృష్టం. రామా ఒక్క ముద్దు అనగానే, అదేం వద్దు సార్, ఇంకా మనకి ఫస్ట్ నైట్ కాలేదు కదా అనగానే, రామా ఫస్ట్ నైటే అవ్వాల్సిన అవసరం లేదు ముద్దుకి ఈ రోజుల్లో అనగానే, పోండి సార్ అని చెప్పి పైకి లేపి పరుగు పరుగున బయటికి వస్తుంది రామలక్ష్మి. ఇక జానకి రామలక్ష్మి పరుగు పరుగున రావడం చూస్తుంది. ఇక ఆద్య కూడా చూస్తుంది. పెద్దమ్మ, మన ఇంట్లో ఎప్పటి నుండో కష్టాలు వచ్చి పోతూ ఉండేవి, కానీ అందరం కలిసికట్టుగా ఉండేవాళ్ళం. ఇప్పుడు మనం తప్పు చేయలేదని పెదనాన్నకి తెలిసిపోయింది. పెదనాన్నని మీరు క్షమించాలి. ఎందుకంటే రామలక్ష్మి శౌర్య సార్ మొదటి రాత్రి ఏర్పాట్లు మన ఇంట్లోనే అందరం చేయాలి అని అంటుంది. చూడమ్మా ఆద్య, నా కూతురి కోసం మా ఆయన్ని ఎన్నోసార్లు ఎంతగానో నేను ప్రాధేయపడి వాళ్ళిద్దరినీ ఒకటి చేశాను. కానీ ఆయన నా మనసునే విరిచేశారు. ఆయన నాకు తిలకం దిద్దాలి, అందరి ముందు తన భార్యగా గొప్పదానిలా ఆయన అనుకోవాలి. అప్పుడే ఏ భార్యకైనా విలువ ఉంటుంది. ఏదో నేను వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి కూతురు కోసం వేడుకుంటే ఆయన గురించి అని అంటుంది జానకి. పెద్దమ్మ, పెదనాన్నతో నేను మాట్లాడతాను, పెదనాన్నే స్వయంగా వచ్చి నీ నుదుటిన కుంకుమ దిద్దుతారు అనగానే, చూడు ఆద్య, భార్యాభర్తలు ఎంత పెద్దవారైనా మూడో మనిషి వల్ల కలిశారు అంటే ఎప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న భేదం పోదు. అందుకే ఆయన తప్పు ఆయన తెలుసుకొని నా దగ్గరికి రావాలి అని అంటుంది జానకి. ఇది ఇలా ఉండగా సుందరమ్మ రఘురాం దగ్గరికి వస్తుంది. పద్మావతి, పార్వతి, శివరాం, వెంకట్రావు చుట్టూ చేరుతారు. బావా భోజనం తిను బావా, పొద్దున్నుండి బాధపడుతున్నావు అని అంటారు వెంకట్రావు. అన్నయ్య, అవునన్నయ్యా, వదిన ఇలా చేసిందంటే మేము నమ్మలేదు. కానీ పార్వతి వాళ్ళ పేరు చెప్పగానే వదిన్ని ఆద్యని అసహించుకున్నాము. అన్నయ్య, ఇప్పటికీ మించిపోయింది లేదు, భోజనం తిను, వదిన దగ్గరికి వెళ్ళి వదిన తిలకం దిద్దు, వదిన్ని ఇంటికి తీసుకురా అని అంటుంది పార్వతి. అవునరా రఘు, ఎందుకంటే నువ్వు బొట్టు చెరిపి ఎంత బాధపడుతున్నావో మాకు అర్థమైంది. దీనికి 100 రెట్లు జానకి మనసును చంపుకొని నువ్వొస్తావని ఎదురు చూస్తుందేమో, వెళ్ళి తిలకం దిద్దు అనగానే, వద్దమ్మా వద్దు, ఘోరమైన పాపం చేశాను. ఎవ్వరూ బ్రతికున్న ఆడవారికి తన భర్త ఇలా చెయ్యడు. ఎందుకు నేను ఇంత ఇంత ఘోరంగా ఆలోచించాను? జానకి నా ముఖం చూపించాలి అంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అంటారు రఘురాం. బావా, చెల్లమ్మ నీ గురించి గొప్పగా ఎప్పుడూ అనుకుంటుంది. ఇప్పుడేదో అపార్థాల వల్ల ఇలాగయ్యింది. చెల్లమ్మ నిన్ను క్షమిస్తుంది అని అంటారు వెంకట్రావు. పాపం జానకిని గుర్తు చేసుకుంటూ ఉంటారు రఘురాం. తన కోసం పొలంకి వచ్చి భోజనం తీసుకుని వచ్చితే బాధ పెట్టడం, అలాగే కొంతమంది కొట్లో డబ్బులు అడిగితే తను ఇవ్వడం, ఇవన్నీ గుర్తు చేసుకొని ఛ, నేను మనిషినే కాదు, ఒక గొప్ప భార్యని కూడా కనీసం కరివేపాకులాగా తీసేసి తన్ని బాధ పెట్టాను, నేను మూర్ఖుణ్ణి అని అనుకుంటారు రఘురాం. ఇది ఇలా ఉండగా శౌర్య, రామ, ఆద్య, శ్రీను సమావేశమవుతారు. చెప్పు ఆద్య, ఏం చేద్దాము అని అంటుంది. ఇక ఇటువైపు వాళ్ళ నలుగురిని గమనిస్తూ ఉంటుంది ఆష్మిత. ఇటువైపు రామలక్ష్మి అంటుంది, ఆద్య నువ్వు ఏం చేసినా మన కోసమే, చెప్పు ఆద్య అని అంటుంది. పెద్దమ్మ పెదనాన్ని కలపాలంటే వాళ్ళిద్దరికీ మనం పెళ్లి చేయాలి అని అంటుంది. అవునా, పెళ్లి చేయాలా? అమ్మా నాన్న అప్పుడు కలుస్తారా అని అంటుంది రామలక్ష్మి. తప్పకుండా, ఎందుకంటే వాళ్ళిద్దరూ అపార్థాలు ఇప్పుడు తొలగిపోయాయి. కానీ ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారు. పెద్దమ్మ దగ్గరికి పెదనాన్న వస్తే పెద్దమ్మ కొండంత సంబరంగా ఉంటుంది. ఇక పెదనాన్న తను చేసిన తప్పు అని చెప్పి పెద్దమ్మకి మొహం చూపించుకోలేకపోతున్నారు. వీళ్ళిద్దరి అపార్థాలు పోవాలంటే నువ్వు పెదనాన్ని పెళ్లి కొడుగ్గా తీసుకురా, నేను పెద్దమ్మని పెళ్లి కూతుర్ని చేస్తాను, వాళ్ళిద్దరికీ కళ్యాణం చేద్దాము అని అంటుంది. అవును ఆద్య, సూపర్ ఐడియా, నిజంగా అమ్మ నాన్న ఒకటవుతారు, అప్పుడు మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండొచ్చు అని అంటుంది రామా. ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నారు, రేపు పొద్దున్నే పెదనాన్న దగ్గరికి వెళ్ళిపోండి అని అంటుంది. తప్పకుండా, అలాగే నువ్వు బావా పెళ్లి కూతుర్ని అక్కడికి తీసుకురండి అనగానే, సరే ఏదైనా గుడిలో ఆ కార్యక్రమం జరిగితే మంచిదంటారు, గుడిలోకి మా పెద్దమ్మని తీసుకొస్తాను, మీ నాన్నని నువ్వు తీసుకురా అని అంటుంది ఆద్య. ఆద్య, ఈ మధ్య నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి? అర్థమైంది ఆద్య, నన్ను పెళ్లి చేసుకోబట్టి కదా అని అంటారు శ్రీను. శ్రీను, నిన్ను పెళ్లి చేసుకున్నాక కాదు, నిన్ను పెళ్లి చేసుకున్నాక పెదనాన్న పెద్దమ్మ దూరం అయ్యారు, అది నీ జాతకం అని అంటుంది. అయ్యో బావా, ఆద్య గురించి తెలిసి కూడా అలా మాట్లాడితే ఎలా అని అంటుంది రామలక్ష్మి. పోరామా, అత్తయ్య మామయ్య కలిసిపోతే మీ ఇద్దరి ఫస్ట్ నైట్ జరిగిపోతుంది, కానీ ఆద్య మాత్రం అని అంటారు. ఇక ఆద్య గట్టిగా గిచ్చుతుంది శ్రీనుకి. ఒక్కసారిగా అరుస్తారు. బ్రదర్, ఇలాంటివి నాకు కూడా జరుగుతాయి, అరవకూడదు అని అంటారు శౌర్య. ఇక దూరంగా ఆష్మిత ఇదంతా వింటుంది. అమ్మా, వాళ్ళిద్దరూ కలిసిపోతే మీరందరూ సంతోషంగా ఉంటారు, మరి ఈ వేషం వేసుకున్న నేనేమైపోవాలి? అర్జెంటుగా ప్రవళికకి చెప్తాను, ఆవిడ గారు ఏదో చేస్తానని చెప్పి వీళ్ళందరినీ కలిపేశారు అని చెప్పి ప్రవళికకి దొంగతనంగా ఫోన్ చేస్తుంది హాష్మిత. ఏంటి, రఘురామ్కి జానకికి పెళ్లి చేస్తారా అంటే ఇప్పటిదాకా చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. చెప్తాను, ఆ జానకిని చంపి రఘురాం పైకి వేసేస్తాను అని కాదు, ఏ గుడిలో మీ ఇద్దరు ఒకటి అవుతారో ఆ గుడిలోనే శవంగా మిగిలిపోతావు జానకి. ఇక ఆ రఘు జైలుకి వెళ్తాడు. నేను వేసిన ప్లాను ఈసారి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని మనసులో అనుకుంటూ, సరే ఇన్ఫర్మేషన్ చెప్పావు, thank you, అలాగే నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చెయ్యి అని అంటుంది ప్రవళిక. తప్పకుండా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇటువైపు ఆష్మిత. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శౌర్య, రామలక్ష్మి రఘురామ్ ఇంటికి చేరుకుంటారు. నాన్న నాన్న, ఏంటి ఇంకా ఇంత బాధగా ఉన్నారు? అమ్మ ఆద్య ఏ తప్పు చేయలేదని తెలుసు కదా, ఇంకా ఇక్కడున్నారేంటి? నానమ్మ, అత్తయ్య, పిన్ని, బాబాయ్, మీరందరూ ఇంకా ఇక్కడున్నారేంటి? మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని అంటుంది రామలక్ష్మి. అవును మామయ్య, అత్తయ్య ఏ తప్పు చేయలేదని తెలిసింది కదా అని అంటారు శౌర్య. లేదు రామా, అన్నయ్య తప్పు చేశానని కుమిలిపోతున్నాడు, వదినికి ముఖం చూపించలేనని చెప్పి ఇక్కడే ఇలాగే ఉండిపోతాను అంటున్నాడు అనగానే, అయ్యో నాన్న, అమ్మ మిమ్మల్ని ఎందుకు అపార్థం చేసుకుంటుంది? ఇప్పుడు అపార్థం చేసుకోదు, మనం వెళ్దాము అని చెప్పి అంటుంది రామా. నేను రాను, జానకి ముఖం చూపించుకోలేను అని అంటారు రఘురాం. సరే అయితే గుడికైనా వెళ్దాము, మనం ఎన్నో కష్టాలు పడ్డాము, మొన్న నాకు విషం కూడా కక్కించారు డాక్టర్లు, అలాంటప్పుడు మన ఊర్లో గుడిలో కనీసం దర్శనం చేసుకుంటే మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటుంది, అందుకే ఇంత పొద్దునే వచ్చాను అని అంటుంది రామలక్ష్మి. ఇక అందరూ అవును రఘు, అపార్థాలు తొలగిపోయాయి, ఒకసారి దైవ దర్శనం చేసుకుందాము అని అంటుంది ఇక సుందరమ్మ. రఘురామ్కి ఇక సరే అని ఒప్పుకుంటారు. నాన్న, ఇలాంటి బట్టలు వేశారేంటి మీరు? అప్పటి రఘురామ్ గారు, అందుకే ఈ పంచ ఇది కట్టుకోండి, ఈరోజు మీ పెళ్లి రోజు అని అంటుంది. నా పెళ్లి రోజుకి నేను చాలా ఘోరమైన పాపం చేశాను అని అంటారు. మామయ్య ఈ బట్టలు వేసుకోండి అని చెప్పి కొత్త బట్టల్ని రఘురామ్కిస్తారు శౌర్య. అటువైపు ఆద్యాశ్రీను జానకి దగ్గరికి వస్తారు. పెద్దమ్మ ఏంటి ఇలా ఉన్నారు? రామా అలాగే శౌర్య సార్ పెదనాన్న దగ్గరికి వెళ్ళారు, మీరు కూడా అనగానే, చూడు ఆద్య నేను గుడికి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. అమ్మయ్య మనం గుడికి ఎలా పిలవాలా అనుకుంటే పెద్దమ్మే వెళ్తానన్నారు. పెద్దమ్మ ఈ బొట్టు లేకుండా అనగానే, చూడు ఆద్య ఊరు ఊరంతా మా బాగోతం తెలిసాక ఎవరికి సమాధానం చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్నాను. ఆ దేవుడి దగ్గర నా మొర వినిపించుకుంటాను అని అంటుంది. ఇక జానకి, మేము వస్తాం పెద్దమ్మ, ఎందుకంటే ఇప్పుడు అపార్థాలు తొలగిపోయాయి కదా అని అంటుంది. ఇక వీళ్ళ ముగ్గురు కూడా గుడికి బయలుదేరుతారు. అటు రఘురాం ఇటు జానకి ఇద్దరిని ఇటు ఆద్యాశ్రీను అటు రామలక్ష్మి శౌర్య దగ్గరగా తీసుకొస్తారు. ఒకరిని ఒకరు దేవుడి ముందు చూసుకుంటారు, తమ కళ్ళతో షాక్ అయిపోతారు. ఏంటి అమ్మ నాన్న గుడిలో కలుసుకున్నారు అని అంటుంది రామ. అవును రామా, వాళ్ళు ఎంతగా విడిపోవాలనుకున్నా దేవుడు వాళ్ళని కలుపుతాడు. పెద్దమ్మ పెదనాన్న చూడండి అనగానే, నాన్న అమ్మని చూడండి అని అంటుంది రామా. ఇక రఘురాం తట్టుకోలేకపోతాడు. జానకికి దగ్గరగా వచ్చి చేతులు పట్టుకుంటాడు. నన్ను క్షమించు జానకి అని అంటారు. ఏమండి మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అనగానే ఇంతలో, లేదు జానకి, నీ విషయంలో నేను ఘోరమైన పాపం చేశాను. నిజంగా ఇలాంటి పాపం ఏ మగవాడు ఇంతవరకు చేసి ఉండడు అనగానే, చూడండి మీరే నా భర్త, మీరే నా కన్ని, మీరు ఏం చేసినా నాకు బాగానే ఉంటుంది, నా నుదుటిన తిలకం దిద్దండి అని అంటుంది. ఇక రఘురాం తిలకం జానకి నుదుటిన దిద్దేలోపు జానకిని దూరం నుండి ఇక కాల్ చేస్తుంది ప్రవళిక. జానకి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.